హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను వీడియో చేయడానికి కారణం, నేను YouTube ఛానల్ ఓపెన్ చేశానండి. YouTube channel Aruna reddy vlogs అని YouTube ఛానల్ ఓపెన్ చేశాను కదా. 6 నెలలు అవుతుందండి నేను YouTube ఛానల్ ఓపెన్ చేసి. 6 నెలల నుంచి బాగా సబ్స్క్రైబ్ ఇప్పటికైతే 1008 మంది అయితే సబ్స్క్రైబ్ చేశారండి. మధ్యలో నేను ఏం చేశానంటే కొద్ది రోజులు వీడియో అంటూ పెట్టలేదండి. ఎందుకు అంటే ఇంటి పని వర్క్ జరుగుతూ ఉన్నింది, ఇంటి పని చేసుకుంటా ఉన్నామండి. అందుకనేసి నేను ఆ మధ్యలో ఒక 4 రోజులైతే వీడియో పెట్టలేదు. తర్వాత దేవుడి కాడికి పోయామండి మేము, అరుణాచలం పోయినామని వీడియో పెట్టినా కదా నేను. అప్పుడైతే ఒక 5 రోజులు వీడియో పెట్టలేదండి వీలుగాక. అప్పటి నుంచి, అంతకుముందు నాకు సబ్స్క్రైబ్ బాగా వచ్చేదండి. రోజుకు 10 మంది, 13 మంది, 11 మంది అట్లా నాకు రోజుకు సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు. వ్యూస్ కూడా బాగా వచ్చేది. అప్పటి నుంచి వీడియో మొత్తం కలిసి 9 రోజులైతే నేను వీడియో పెట్టలేదండి, నేను YouTube ఛానల్ ఓపెన్ చేసిన నుంచి. అందుకనే ఎందుకో మరి ఏంటో తెలియదండి, మొత్తం వ్యూస్ పెరిగినేటి మళ్ళీ తగ్గుతూ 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 వస్తున్నాయండి వ్యూస్ అనేటివి. గంటలు కూడా ఆ విధంగానే తగ్గిపోయినాయండి. నేను కొత్తగా కదా YouTube ఛానల్ ఓపెన్ చేయడం, నాకైతే ఏమి అర్థం కావడం లేదండి. నాకైతే ఎందుకు ఇలా తగ్గుతా తగ్గుతా వస్తున్నాయి అని ఆలోచన, మరి ఎందుకు ఏంటి అనేది అయితే నాకు తెలియదండి. మీరు YouTube ఛానల్ ఉండేవాళ్ళు వీడియోలు చూస్తూ ఉంటారు కదా, కొద్దిగా నాకు కూడా ఎందుకు అలా, ఎందుకు తగ్గిపోతున్నాయి, దేనివల్ల తగ్గుతాయి, ఆ విధంగా వ్యూస్ తగ్గుతుంది, గంటలు తగ్గుతున్నాయి, సబ్స్క్రైబ్ కూడా అప్పట్లాగా రావట్లేదండి. అసలు రోజుకు 1-2 రావడానికి కూడా చాలా కష్టంగా ఉంది. నేనైతే రోజు డైలీ అప్పటి నుంచి వీడియోలు పెడతానే ఉండానండి. ఆ వ్యూస్ తగ్గిపోతుంది అనేసి భయపడి అయితే అప్పటి నుంచి నేను వీడియో పెడతానే ఉన్నాను డైలీ. అప్పుడు లాంగ్ వీడియోలు అయితే చూడడం లేదండి పెద్దగా, జనం కొద్దిగా చూసి కట్ చేసేస్తున్నారు. అందుకనేసి షార్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. షార్ట్ వీడియోలో పెట్టిన అప్పటి నుంచి వ్యూస్ అన్నా పెరుగుతాయేమో తొందరగా అనేసి వ్యూస్ పెరగడం లేదండి. ఎక్కిన వ్యూస్ మళ్ళీ కిందకి డౌన్ అవుతూ వస్తున్నాయి అంటే ఏందో ప్రాబ్లం తెలియడం లేదు. మీకు నాకు హెల్ప్ చేయాలని మీకు ఎవరైనా YouTube ఛానల్ ఉండేవాళ్ళు, తెలుసుండేవాళ్ళు చెప్పాలంటే కొద్దిగా నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను.
ఎందుకు అలా తగ్గుతాయి, దేనివల్ల తగ్గుతాయి, వీడియోలు పెట్టకపోయినందుక లేకుంటే ఇంకేదన్నా ప్రాబ్లమా అనేది నాకు కొద్దిగా చెప్తారని అయితే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కొద్దిగా నాకు హెల్ప్ చేయండి. ఏంది ఎలా అనేది కొద్దిగా మెసేజ్ కామెంట్ చేయండి, చెప్పండి, తెలుసుకుంటాను నేను కూడా దాన్ని సాల్వ్ చేసుకుంటాను. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.